అస్సలు మీ సర్టిఫికేట్ చూపించండి ముందు. మీ సర్టిఫికేట్లో ఏమనుంది? సర్టిఫికేట్ చూపించిన తర్వాత మీ యేసయ్య కోసం చెప్పండి అని అంటున్నారు. చాలా కామెంట్స్, మోస్ట్ ప్రాబబ్లీ ఫేస్బుక్ కానీ, ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ ఎక్కువ నా వీడియోస్లో ఈ కామెంట్ చాలామంది పెట్టారు. చాలాసార్లు దీనికి ఆన్సర్ చెప్దాం అనుకున్నాను, కానీ సహోదరులు ఎలా తీసుకుంటారో నాకు తెలియక నేను సైలెంట్ అయిపోయాను. కానీ ఫైనల్గా ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు వినండి. నా సర్టిఫికేటే కదా మీకు కావాలి. నా సర్టిఫికేట్లో హిందూ అని ఉంటుంది. ఎందుకంటే నేను ఒక హిందూ దేశంలో పుట్టాను, నేను ఒక హిందూ ఫ్యామిలీలో పుట్టాను. స్టిల్ now ఇప్పుడు నేను ఒక హిందూనే. ఈ హిందూ భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Yes, I'm proud to be an Indian కదా. నేనే కాదు, మన భారతదేశంలో పుట్టిన వారందరూ కూడా హిందువులే. హిందూ అనే ఉంటుంది వారి సర్టిఫికేట్ మీద. అయితే మీరిప్పుడు క్రైస్తవురాలుగా ఎలా మారిపోయారు? మీరు నేను యేసయ్యని నమ్ముకున్నానని నన్ను ఒక క్రైస్తవురాలు అంటారో, క్రీస్తు బిడ్డ అంటారో, గొర్రె బిడ్డ అంటారో, అసలు ఏ బిడ్డ అంటారో అది మీ ఇష్టం. కానీ నేను మనిషిని పూర్తిగా మారిపోలేదు, నా సర్టిఫికెట్లు మారిపోలేదు, ఇంకేదో ఇంకేదో మారలేదు. నా స్వభావం మారింది, నేను భక్తి చేసే విధానం మారింది. ఒకప్పుడు నేను హిందువుగా ఉన్నప్పుడు కొబ్బరికాయలు కొట్టి, అరటిపళ్ళు పెట్టి, దీపాలు పెట్టి ఆ రకంగా ఉండేది నా భక్తి. ఇప్పుడు నేను యేసయ్యని నమ్మిన తర్వాత మోకరిస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను. ఒకప్పుడు నేను నా కొరకు, నా కుటుంబం కొరకు మొక్కుకునేదాన్ని. ఇప్పుడు కేవలం నా కోసం కాదు, నా చుట్టుపక్కల వారు, నా స్నేహితులు, నా దేశం, ఈ ప్రపంచం బాగుండాలని కోరుకుంటున్నాను. అంతే, నేను భక్తి చేసే విధానం మారింది. నేనేం మతం మారిపోలేదండి. లేదు మీరు యేసయ్యని నమ్ముకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్ మారాలి అంటే మారాలి మారాలి అంటే వేరే ఎవరినో ఇబ్బంది పెట్టలేక కావాలంటే సర్టిఫికేట్ మార్చుకుంటాను, కానీ నేను హిందూనే అండి. నాకు చాలామంది హిందువులు ఫ్రెండ్స్ ఉన్నారు, నా రక్త సంబంధులు చాలామంది హిందూసే ఉన్నారు. వాళ్ళంతా చాలా మంచిగా ఉంటారు. నేను వర్క్ చేసే ప్లేసెస్లో కానీ పక్కా హిందూస్ ఉన్నారు, బియర్డ్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంఎస్సీలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మంచి చదవర్లు కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు మంచిగా చదువుకున్నారు, జ్ఞానం కలిగిన వారు కాబట్టి వాళ్ళకు తెలుసు నేనేం చేస్తున్నాను, నేను రాంగ్ అయితే నాకు చెప్తారు కదా. వాళ్ళతో నాకు ఎప్పుడు ఎలాంటి గొడవ రాలేదు. అలాంటిది మీరెందుకండి అడుగుతున్నారు? నేనేమన్నా మీరు యేసయ్యని నమ్మేసుకోండి, బాప్తిస్మం తీసేసుకోండి అని ఏ వీడియోలోనైనా చెప్పానా? నాకు దేవుడు యేసయ్య ఏ మంచి చేశాడో నేను అదే చెప్పాలనుకున్నాను, అదే చెప్పాను కూడా. అంతేగాని మీరు హిందూ దేవుళ్ళని విడిచిపెట్టి దేవుళ్ళకి వచ్చేయండి నేను ఎక్కడా చెప్పలేదు, నేను ఎక్కడా చెప్పలేదు, చెప్పను కూడా. నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది. మనం హిందూ దేశంలో ఉన్నాం, అనగా భారతదేశంలో ఉన్నాం కాబట్టి నీకు నీ నమ్మకాన్ని నువ్వేం పేరు పెట్టుకున్నావో అందరికీ రాముడే ఇష్టం ఉండాలి అని లేదు, అందరికీ యేసయ్య ఇష్టం ఉండాలి అని లేదు, అందరికీ అల్లా ఇష్టం ఉండాలని లేదు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఏ ఏ దేవుడిని నమ్ముకుంటే వాళ్ళ కోరిక నెరవేరుతుందో లేదా వాళ్ళకి మోక్షం ఎక్కడ కలుగుతుందని నమ్ముతారో అక్కడ ఉంటారు. అది తప్పు కాదు కదా. ఇప్పుడు నేను ఒక క్రిస్టియన్గా ఉంటూ, ఇప్పుడు నేను తెలుగు టీచర్ అనుకోండి, ఖచ్చితంగా నేను రాముడి కోసం బోధిస్తాను, రామాయణం చెప్పాలి. నేను ఒక క్రిస్టియన్నే అయినా నేను ఒక క్రిస్టియన్ అయినా నేను ఒక ముస్లిమ్స్తో బ్రతుకుతున్నాను అనుకో, ఖచ్చితంగా వాళ్ళతో ప్రేమగా ఉండాలి. నేను క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్స్తో ప్రేమగా ఉంటాను, హిందూస్ అంటే నాకు కోపం, నేను హిందూని కాబట్టి మిగతా వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు, ఇలా ఏం లేదండి. ఈ భారతదేశం ఇప్పుడు మారింది. ఒకప్పుడు కులాల పేరుతో కొట్టుకుండేవారు, ఇప్పుడు మతాల పేరుతో కొట్టుకుంటున్నారు. ఎవరికి ఏం మిగులుతుంది? ప్రాణాలు పోవడం తప్ప. ఆలోచించండి, మనం అంతా కలిస్తేనే కదా ఈ దేశం. అవును కదా? రామాయణం ఉంది. రామాయణంలో అన్నదమ్ములు ఎంత ప్రేమగా ఉంటారు, ఎంత డెడికేషన్తో ఉంటారు. అసలు భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, కుళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు, ద్వేషం పెంచుకున్న వాళ్ళు ఎలా నాశనం అయిపోతారు అనేదే కదా చెప్తుంది. రావణాసురుడు రాజ్యంలో ఉన్న విభీషణుడు పాడైపోలేదు, తన యొక్క పవిత్రతని కాపాడుకున్నాడు కదా. అదే రాముడు రాజ్యంలో ఉండేటటువంటి కైకేయి తనంత మంచి స్వభావం కలిగిన మనుషుల మధ్య ఉన్న తన స్వభావం బాగాలేదు కదా. అలాగే ఎక్కడున్నా కూడా మన స్వభావాన్ని మనం వ్యక్తపరచాలి. నేనున్నాను, jesus christ నాకు యేసయ్య నాకు నా యొక్క స్వభావాన్ని మార్చాడు, నన్ను మార్చాడు, నా ప్రవర్తనను మార్చాడు, నా యొక్క నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. చనిపోయినటువంటి పరిస్థితికి వెళ్ళిపోయిన నన్ను బ్రతికించాడు, నాకు ఒక విలువ తెచ్చిపెట్టాడు. అలాంటిది నేను కృతజ్ఞత కలిగి జీవించాలి కదా. ఇప్పుడు మీరు మీకు ఎవరు మేలు చేస్తే వాళ్ళే మేలు చేశారని చెప్తారు కదా. మీరు ఒక దగ్గర ఒక ప్రోడక్ట్ తీసుకున్నారు, అది చాలా బాగుంది, రెండోసారి కూడా ఆ ప్రోడక్టే కొంటారు. ఎవరైనా అడిగితే ఇక్కడే బాగుందని చెప్తారు, అంతే కదా. అలాగే ఎవరికి ఏ దేవుడు బాగుంటే ఆ దేవుడిని కొలుస్తారు. మనకి భారతదేశంలో ఏ దేవుడిని కొలిచినా పర్వాలేదు అనే మనకు ఆ స్వేచ్ఛ ఉంది, మత స్వేచ్ఛ. మీ ఎవరు కనిపెట్టారో మత స్వేచ్ఛ అనేది ఉంది కాబట్టి ఎవరు ఏ దేవుడిని కొలుచుకున్నా కూడా మనమంతా ప్రేమగా ఉండాలి. కానీ వీళ్ళు క్రిస్టియన్స్ అని క్రిస్టియన్స్ మీద కోపం, వీళ్ళు హిందూస్ అని హిందూస్ మీద కోపం, లేదా వీళ్ళు ముస్లిమ్స్ అని ముస్లిమ్స్ మీద కోపం, ఇలా ఉండమని చెప్పలేదు. సరే, ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ క్యాస్టిజం అనేది సగానికైనా తగ్గిందిరా బాబు. ఇవి అప్పుడు ఒకప్పుడు ఎస్టీ ఎస్సీస్ వాళ్ళని ఎలా చూసేవారు, ఇప్పుడు బాగుంది అని అనుకునేసరికి అది కొంచెం రెక్టిఫై అవుతుంది అనేసరికి ఈ మతాల పేరుతో ఒకరు ఒకరు కోపపడడం అస్సలు కరెక్ట్ కాదు. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఒక హిందువుని అయ్యాను, అయి ఉండి ఇప్పుడు ఒక ఏసైని నమ్ముకోవడానికి నన్ను ఎవరు బలవంతం చేయలేదు. మీరు ఏసైని నమ్ముకోండి అని నాకు ఒక్కరు కూడా చెప్పలేదు. నాకే అనిపించింది ఏసైని నమ్ముకోవాలి అని. మనకి ఎక్కడ శాంతి కలిగితే అక్కడ వెళ్ళిపోతాం, అంతేగాని అదొక పెద్ద తప్పు నేరంలాగా ఎందుకండి చూస్తారు? ఆలోచించండి ఒకసారి. ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా తెలుసా? వాళ్ళని క్రిస్టియన్స్ అంటారనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. యేసుబాబు మేలు చేశాడు, యేసయ్యని నమ్ముకున్నాను అంటారు. అలాగైతే చాలామంది క్రిస్టియన్స్ నుంచి హిందూస్కి వెళ్ళిపోతారు, వాళ్ళకి అక్కడ మేలు కలుగుతుంది, అది చేసుకుంటారు. అది రాంగ్ కానప్పుడు అమెరికా అమ్మాయిలను పెట్టి ఒకప్పుడు ఇలాగ హిందూస్ నుంచి క్రిస్టియన్స్కి వెళ్ళి పిచ్చోళ్ళగా అయిపోయిన వాళ్ళు అనేసి ఫోటోలు పెడుతున్నారు. అమెరికా నుంచి వచ్చి ఇలా రాముడిని భజన చేసి ఎంత బాగున్నారని పెడుతున్నారు. అది ఏదైనా కరెక్టే కావచ్చు. ఇప్పుడు క్రిస్టియానిటీ అంటే ఇదంతా మంచే, క్రైస్తవులంతా మంచోళ్ళు అని నా వీడియోలో ఎక్కడ నేను చెప్పలేదు. హిందూస్ అంటే వీళ్ళు రాంగ్ అని నేను ఎక్కడ పోర్ట్రేట్ చేయలేదు. ఇది మనిషి యొక్క స్వభావాన్ని తెలుపుతుంది. ఏసైని అడ్డం పెట్టుకొని బిజినెస్లు చేసిన వాళ్ళు, ఏసైని నమ్ముకుంటూ కూడా అక్రమైన పనులు చేస్తున్న వాళ్ళు లేరా? అలాగని హిందూస్ హిందూస్ అయితే అంతా మంచిగా చేస్తున్నారు, వాళ్ళు ఏ తప్పు చేయరు అని లేదు. ఎవరు ఇది వాళ్ళది, మధ్యలోని దేవుళ్ళ పేరు పెట్టి కొట్టుకోవడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. అసలు కరెక్ట్ కాదు. మనం ఎంత పోరాటం చేస్తే స్వతంత్రంగా ఉంటున్నామండి. ఎంతో పోరాటం చేశారు కదా పెద్దవాళ్ళు. ఇప్పుడు అసలు అసలు నాకు ఇండియా అంటే ఎందుకు తెలుసా ఇష్టం? ఒక ఆడపిల్ల ఒక యాక్సిడెంట్ అయ్యో పడిపోతే అమ్మ హిందూవా, క్రిస్టియనా, ముస్లిమా ఇంకేదో అని అని చూడరు, పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి వెంటనే కాపాడుతారు. అంత మంచి దేశం మా దేశం. ఎప్పుడైనా ఇతర దేశాలకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా ఇండియా గురించి గొప్పగా చెప్పాలి అని అనుకునేదాన్ని. కానీ ఈ యొక్క ఈ మత పిచ్చి అనేది నాకు ఎంత మాత్రమూ నచ్చట్లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. మనం ఎక్కడ మేలు పొందుకుంటే అదే చెప్పాలి కదా, ఆ ఉద్దేశంతోనే మేము చెప్తున్నాం. అదే కాక మా మోక్షం అంటే ఏంటి, అసలు పరలోకం వెళ్ళాలంటే స్వర్గంకి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి అనేది తెలుసుకున్నాను. అది నేను నా నమ్మకాన్ని నేను చేసుకుంటున్నాను, అది తప్పు కాదు. మీ నమ్మకానికి మేము అడ్డుపడట్లేదు, కాబట్టి మాకు మీరు అడ్డుపడకూడదు. మా మతం కోసం నేనేదో ఫైట్లు చేసి కాదు, మీ మతం కోసం మీరేదో ఇచ్చేసి కాదు. అసలు మతం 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 అనేది తీసి పక్కన విసిరేయాలి. మనం మనుషులం, మనమంతా భారతీయులం. మన దేశాన్ని ఎలా డెవలప్ చేయాలి, మన యొక్క రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, అందరూ బాగుండాలి అంటే మనమేం చెయ్యాలి? మీరు మీ దేవుడికైనా పక్క వాళ్ళు బాగుండాలి అనే కోరుకోండి, నేను మా దేవుడికైనా అందరూ బాగుండాలనే కోరుకుంటాను. అదే దేవుడికి కావాలి, అందరికీ కావాలి. అదే గుర్తుపెట్టుకుంటే మంచిది. ఈ గొడవలు అసలు నాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది తెలుసా. అసలు ఒక సంఘటన చెప్తాను నా లైఫ్లో. నేను చిన్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ అంతగా మేము పేదవాళ్ళం కదా, అంత డబ్బున్న వాళ్ళేం కాదు, మామూలుగా ఉంటూ ఒక షాప్కి వెళ్ళాం. షాప్కి వెళ్తే ఆ షాప్లో వాళ్ళ వైఫ్ లేరు. చాలాసేపు కొడుతున్నాం, రండి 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 అని షాప్ ఓనర్ కొడుతుంటే స్నానం చేస్తున్నారంట, ఆగమన్నారు. ఆగొచ్చిన తర్వాత మేము ఇలా గేట్ పట్టుకుని ఇలా చూస్తున్నాము, అన్ని డబ్బాలు వరుసగా పేర్చున్నాయి. ఏ దూరం జరగండి దూరం జరగండి అని అన్నారు. అంటే అవి మేము పట్టుకున్నామని. ఇంకో విషయం తెలుసా, మేము రెడ్డీస్.
అయినా సరే ఆ కోమట్లు మమ్మల్ని దూరం దూరం వెళ్ళమన్నారు. అంటే మా యొక్క బట్టలు వేసుకునే విధానం కావచ్చు, లేదా మాకు డబ్బులు లేకపోవడం కావచ్చు, ఇంకేదో కావచ్చు. కానీ అదే ఊర్లో నేను ఒక ఆయన్ని చూశాను. ఆయన అదే అదే పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాన్న దగ్గరకు పిలిచి, ఏం చదువుతున్నావు, మీ మమ్మీ పేరేంటి, మీ డాడీ పేరేంటి, అవునా బాగా చదువుకో అని చెప్పారు. నేను ఒకరు మంచి ఒకరు చెడ్డ అని చెప్పట్లేదు. అలా అడిగిన ఆయన ఒక క్రిస్టియన్, ఇలా తోసేసిన ఆవిడ పసుపు పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఎంతో పూజలు చేసే ఆమె. ఈ రెండింటికి డిఫరెన్స్ నేను గమనించాను చిన్నప్పుడు. ఓహో, క్రిస్టియన్స్ అయితే అందరినీ ప్రేమిస్తారా, వాళ్ళని క్రిస్టియన్స్ అని అంటారా, ఏమంటారో నాకు అనవసరం. కానీ నా ఎక్స్పీరియన్స్ అలా ఉంది. ఆలోచించండి. అందుకే ఒక పేరుతో ఒక క్యాస్టిజం అనేది పూర్తిగా మారు, పూర్తిగా అది చచ్చిపోవాలి. ఆల్రెడీ గోయింగ్ ఆన్ జరుగుతుంది, జరుగుతుంది ఏదో ఒక రోజు. కానీ ఈ మత పిచ్చి అనేది తీసేయాలి. సర్టిఫికేట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ ఉంటేనే బతకండిరా ఇక్కడ, లేకపోతే లేదంటే ఖచ్చితంగా తీసుకుంటాం. కానీ దేనికండి సర్టిఫికేట్? మేమేమాత్రం సిగ్గుపడట్లేదే హిందువులు మనం చెప్పుకోవడానికి. మేము హిందూ దేశంలో పుట్టాము. మార్గం మేము ఒక మార్గాన్ని ఎంచుకున్నాం అంతే తప్ప మేము ఇంకెప్పుడు మిగతా వారితో గొడవ పడడానికి అస్సలు ఒప్పుకోవట్లేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని బట్టి నాకు ఎక్కడ మేలు కలిగిందో, నేను రేపు పొద్దున్న స్వర్గం వెళ్ళాలంటే ఏం చేయాలనేది నేను కనుక్కున్నాను. It's my personal, అదంతే. అంతే తప్ప ఏ ఎవరి సంప్రదాయాలకి ఏ రకంగా ఎక్కడ అడ్డొచ్చాను, నేను ఎవరిని బలవంతం చేయలేదు, నేను ఎవరిని బాధ పెట్టలేదు, రేపు ఫ్యూచర్లో కూడా బాధ పెట్టను, బలవంతము చేయను. ఇది నా ఆలోచన. నా ఆలోచన మీకు ఎలా అనిపించిందో నాకు తెలీదు. నేను ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి. కానీ ఒక్క మాట, నా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, certificate, caste certificate, relation certificate ఇవన్నీ కూడా మనం మనం కల్పించుకున్నవే. దానిని బట్టి అలా చెప్పడం కరెక్ట్ కాదు. ఎవరికి ఏది నచ్చితే. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు క్రిస్టియన్స్ నుంచి హిందూస్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు, వచ్చియండి వచ్చియండి అని మేము ఎప్పుడు నేను అడగలేదు. మిగతా వాళ్ళు అడుగుతున్నారంటే నాకు తెలీదు, వాళ్ళు పోతారు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. నేను ఒక నా దేవుడిని నేను నమ్ముకున్నాను. ఏ దేవుడు నాకు మేలు చేశాడో ఆ దేవుడిని నేను నమ్ముకున్నాను. ఆ దేవుడి గురించి నేను చెప్తున్నాను. దానికి రకరకాలుగా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఎందుకండి అసలు? అసలు నాకు హిందూస్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఎందుకంటే చెప్పాను కదా, ఒక ఆడపిల్లని ఆడపిల్ల ఇతర దేశాల్లో చిన్న చిన్న పిల్లల్ని రకరకాలుగా చూస్తున్నాం కదా మనం ఇప్పుడు కొన్ని కొన్ని భయంకరమైన న్యూస్లు. కానీ అలా మనకు లేదు. ఒక అమ్మాయికి కప్పుతారు. ఈ మధ్య కాలంలో ఈ రేపులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. కానీ ఒకప్పుడు ఎంత ప్రేమ అండి ఆడపిల్ల అంటే, ఎంత గౌరవం, ఎంత రెస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు అదంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ మంట కలిసిపోతున్నాయి. అయితే మనం ఫోకస్ చేయాల్సినవి మన ఇండియా ఎలా డెవలప్ అవ్వాలనేది మనం ఫోకస్ చేయాలి. అంతేగాని హిందూ దేశంలో అందరూ ఒకే దేవుడిని కొలవాలి అనేది పక్కన పెట్టండి. ఏ ఎవరికి ఏ నమ్మకానికి ఏ పేరు పెట్టుకుంటారో అలా కొలుచుకొనివ్వండి. క్రిస్టియన్స్ కూడా నేను సపరేట్గా చెప్తున్నాను, నువ్వేం మేలు పొందుకున్నావు ఏ దేవుడి దగ్గర, ఆ దేవుడి కోసం చెప్పు. అంతేకాని వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకి శక్తి లేదు ఎలా చెప్తావు? వాళ్ళకి శక్తి లేకపోతే వాళ్ళు వెర్రోళ్ళ అంత భక్తి చేస్తారు. వాటికి శక్తి ఉంది, ఖచ్చితంగా శక్తి ఉంది. యేసయ్య చెప్పాడు వాటికి శక్తి ఉంది అని. కాబట్టి అలాంటివి వదిలేసి మీరు ఏం పొందుకున్నారో చెప్పండి, లేకపోతే లేదు ఆ గట్స్ లేకపోతే. అంతేగాని వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా వాళ్ళని రేకే కోపానికి రేకెత్తించేలా చేయకండి దయచేసి. It's my personal request. Thank you. ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఆపేయండి, అంత బూతులు దయచేసి పెట్టకండి. లేదా నా మాటలు మీకు నచ్చకపోతే సింపుల్గా స్క్రోల్ చేయండి. Thank you. God bless you all.